ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 50వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 50వ కీర్తన. ఈ కీర్తన ఖచ్చితంగా ప్రవచనాత్మకమైనది. మహాశ్రమల కాలం అనంతరం మిగిలి ఉన్న ఇశ్రాయేలీలను దేవుడు సమకూర్చి వారికి తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. ఇది ఖచ్చితంగా జరగబోతా ఉంది. ఈ గొప్ప న్యాయ విచారణ ఎప్పుడు జరగబోతుందో మనకు తెలియదు. హెర్మగెద్దోను యుద్ధము తర్వాత యెహోషాపాతు లోయలో లోకమంతటికీ తీర్పు తీర్చబోయే ముందు ఇది జరగవచ్చు. అన్యజనులందరికీ యెహోషాపాతు లోయలో తీర్పు సమకూర్చి భూమి మీద మిగిలిన యూదులను యేసుక్రీస్తు ప్రభువారు తన సహోదరులు అని పిలుస్తారు. ఈ కీర్తనలో రాయబడిన సంగతులు నెరవేర్పు మనకు ఎలాగైతే తెలీదో అలాగే ఈ కీర్తన ఎప్పుడు రాయబడిందో కూడా మనకు తెలియదు. అయితే దేశం యొక్క పాపాలను గూర్చి ఇది మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఇది హిజ్కియా యెషయాల దినములలో వ్రాయబడి ఉండవచ్చు అనేది కొందరి అభిప్రాయం. దేవాలయం శుద్ధీకరించబడి బలి అర్పణలు తిరిగి ప్రారంభించబడినప్పటికీ పై పై భక్తి వేషధారణ హిజ్కియా యెషయాల కాలంలో ప్రజలలో కనిపించేవి. అంతేకాకుండా ఈ కీర్తన దావీదు దినాలలో కూడా వ్రాయబడింది అని మరికొందరి యొక్క అభిప్రాయం. ఈ కీర్తన పైన ఆసాపు కీర్తన అని వ్రాయబడింది కాబట్టి దానిని బట్టి ఇది దావీదు దినాలలో రాయబడింది అనేది నిజమే కావచ్చు. ఇటువంటి కీర్తనలు 12 ఉన్నాయి.
ఆసాపు దావీదు యొక్క ముగ్గురు ప్రధాన గాయకులలో ఒకడు. దావీదు మందసాన్ని యెరూషలేమునకు తెచ్చినప్పుడు మందసం ముందు పాటలు పాడడానికి లేవీయుల చేత ఎన్నుకోబడ్డాడు. దావీదు ఈ సందర్భం కొరకు ఒక కీర్తన రాశాడు. ఆసాపు కూడా పరిశుద్ధమైన కీర్తనలు రాస్తాడు. కాబట్టి ఈ కీర్తన వేషధారణ, పై పై భక్తి కాకుండా యథార్థతతో దేవుణ్ణి ఆరాధించాలని ప్రజలను హెచ్చరిస్తూ ఈ కీర్తన రాసి ఉండొచ్చు. ఈ కీర్తన ప్రవచనాత్మకమైనది. నిజమైన దేవుణ్ణి ఇశ్రాయేలీయులు విడిచిపెట్టినందువలన తీర్పు జరగబోయే అంత్యదినాన్ని ఉద్దేశించి ఈ కీర్తన రాయబడింది. మొదటి 6 వచనాల్లో మనం చూస్తే ఇశ్రాయేలీల మీదకి తీర్పు రాబోతున్నది. ఇశ్రాయేలీలకు దేవుడు ఆత్మ సంబంధమైన ఆధిక్యతలను, ఆశీర్వాదాలను ఎన్నిటినో అనుగ్రహించాడు. అయినప్పటికీ వారు లేఖనాలను, ప్రవక్తలను, చివరికి రక్షకుడుగా వచ్చిన యేసుక్రీస్తును వారు తృణీకరించారు. తీర్పు దృశ్యం ఆర్భాటముతోనూ గంభీరంగానూ ఉంది. ఇది అంత్యదినాల కొరకు సిద్ధము చేయబడింది. మొదటి వచనాన్ని చదివితే, దేవాతి దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. ఇశ్రాయేలీల మీద దేవుడు తానిచ్చే తీర్పుకు సాక్షులుగా ఉండడానికి ఆయన మానవ జాతిని అంతటిని పిలుస్తున్నాడు. అలాగే భూనివాసులు అంటే భూమి ఆకాశాలని కూడా పిలుస్తూ ఉన్నాడు 4వ వచనంలో. అంటే తీర్పు దేవుని ఇంటి వద్దే ఆరంభమవుతుంది. అంటే దేవుడు ఏర్పరచుకున్న జనాంగమే మొదటిగా అగ్ని పరీక్షను ఎదుర్కొంటారు.
ప్రభువు అన్ని దేశాల వారిని యెహోషాపాతు లోయకు పిలుస్తాడని మత్తయి సువార్త 25వ అధ్యాయాన్ని బట్టి మనం గ్రహించవచ్చు. ఇది యెరూషలేముకు ఒలీవల కొండకు మధ్యలో ఉంది ఈ లోయ. యూదులు ప్రస్తుతానికి దీన్ని శ్మశాన భూమిగా ఉపయోగిస్తున్నారు. ఈ లోయ ద్వారానే యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటకు వెళ్ళారు. ఆయన అప్పగించబడిన రాత్రి ప్రధాన యాజకుని వద్ద నుండి వచ్చిన జనసమూహముతో ఈ లోయ ద్వారానే ప్రధాన యాజకుని ఇంటికి తీసుకుని వెళ్ళబడ్డాడు. మానవ జాతి అంతా కూడా అక్కడ సమకూడినప్పుడు మొదటిగా ఇశ్రాయేలీలకు తీర్పు జరుగుతుంది. దేవాతి దేవుడైన యెహోవా అనే మాట ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ వాక్యంలో, ఈ మాటలో దేవుని మూడు బిరుదులు చూపించబడ్డాయి. ఏంటంటే అవి ఏల్, ఎలోహిం, యెహోవా. ఏల్ అంటే బలవంతుడైన దేవుడు, గంభీరమైన వాడు మొదలైనటువంటి గుణగణాలన్నీ ఈ పేరులో ఉన్నాయి. బలవంతుడు, గంభీరుడు, ఇలాంటి గుణగణాలన్నీ ఈ పేరులో ఉన్నాయి. ఎలోహిం అనే మాటకు ఘనమైన వాడు, సృష్టికర్త, సూర్యచంద్ర నక్షత్రాలను, నక్షత్ర మండలాలను, భూమిని సృష్టించినవాడు అని అర్థం ఉంటుంది ఎలోహీం అనే మాటకు. యెహోవా అంటే దయగల దేవుడు, నిబంధన చేసే దేవుడు అని అర్థం. ఈ దేవుడు యూదుల తీర్పుకు సాక్షులుగా ఉండడానికి అందరినీ పిలుస్తున్నాడు. ఈ మూడు బిరుదులు కలిగిన పేరు బైబిల్లో మరొక్క చోట మాత్రమే ఉంది. ఎప్పుడు అంటే వాగ్దాన దేశం జయించబడింది, శత్రువులు అణచబడ్డారు, దేవుని ప్రజలకు విశ్రాంతి దొరికింది, యొర్దాను అవతల స్వాస్థ్యం పొందిన 2.5 గోత్రాల వారు ఇశ్రాయేలుతో యుద్ధం చేసిన తదనంతరం యెహోషువ సెలవు ప్రకారం వారు తిరిగి యొర్దాను అవతల ఉన్నటువంటి స్వాస్థ్యం పొందడానికి వెళ్ళిపోయారు. వెళ్ళిన వెంటనే యొర్దాను అవతల ఒక పెద్ద బలిపీఠాన్ని కట్టారు.
ఈ విషయం మిగిలిన 9.5 గోత్రాల వారికి తెలిసింది. ఏంటి వీళ్ళు ఇప్పుడే వెంటనే దేవుని మీద ఇలా తిరుగుబాటు చేశారేంటి, అక్కడ ప్రత్యేకంగా ఇంకొక బలిపీఠం కట్టారేంటి అని కోపంతో వారు ఈ 9.5 గోత్రాల వారు వారి మీద యుద్ధానికి వెళదామని నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇది ఎంతో గొప్ప కుట్ర, జాతిని విడదీసేస్తున్నారు వీళ్ళు, వీళ్ళ భవిష్యత్తులో దేవుని నుండి దూరమైపోయేవారుగా తయారవుతారేమో అని అనుకున్నారు. యెహోషువ గ్రంథం 22వ అధ్యాయంలో మనం ఈ విషయాలు చూస్తాం. బలిపీఠాన్ని కట్టిన 2.5 గోత్రాల వారు వెంటనే జవాబు చెబుతూ, ఇది తిరుగుబాటుతో మేము చేసింది కాదు, రాబోయే దినాల్లో మీ 9.5 గోత్రాల వారు మా 2.5 గోత్రాల వారితో యెహోవాతో మీకు పాలిభాగం లేదు, ఆయన మాకే దేవుడు, మీ దేవుడు కాదు అని ఒకవేళ మమ్మల్ని మా 2.5 గోత్రాల వారిని మీ నుంచి దూరం చేసి దేవునికి దూరం చేసి మాకు దేవుణ్ణి లేకుండా చేస్తారేమో, దేవుడికి మమ్మల్ని దూరం చేస్తారేమో అని భయపడి, ఇదిగో మేము మీరు ఒకటే అనడానికి ఇదే రుజువు, ఇక్కడ కట్టిబడిన పెద్ద బలిపీఠమే రుజువు అని రాబోయే కాలంలో దీన్ని చూపించడానికి మేము దీన్ని కట్టాం, కానీ తిరుగుబాటుతో మేము ఈ పని చేయలేదు అని ప్రమాణం చేశారు. అప్పుడు అంటారు వాళ్ళు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు అని వారు నొక్కి చెప్పారు. కాబట్టి ఇక్కడ దేవాతి దేవుడని యెహోవా అనే మాట మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు వారికి దేవుడిచ్చిన స్వాస్థ్యాన్ని మరొకసారి వారు స్వాధీనపరచుకోబోతున్నారు. యెహోషువ కంటే గొప్ప సైన్యాధిపతి వస్తున్నాడు, 1000 ఏండ్ల పరిపాలన రాబోతుంది. త్రియేక దేవుడు వారిలో ఉన్న పాపాన్ని తొలగించబోతున్నాడు. రెండవదిగా మనం చూస్తే 2-3 వచనాల్లో గంభీరమైన సమావేశం అన్నమాట. ఇది గంభీరమైన సమావేశం. ఇక్కడ ఉన్నటువంటి భూనివాసులందరూ బలవంతుడు, ఘనమైన వాడు, దయగలవాడైన దేవుని ఎదుట సమావేశమవుతున్నారు. ఈ కీర్తన వ్రాసిన కీర్తనకారుడు ప్రవక్త ఆ సన్నివేశాన్ని బహు భయంకరంగా, భాషకు అందనంతగా ఉంటుందని రాస్తా ఉన్నాడు. అందుకే పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు.
పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడంట. పరిపూర్ణత అనే మాట పాత నిబంధన అంతటిలో కూడా ఇక్కడ మాత్రమే వ్రాయబడింది. మూల భాషలో ఈ మాట ఇక్కడ ప్రత్యేకమైన అర్థముతో చెప్పబడింది. మానవ జాతి అంతా కూడా ఈ పరిపూర్ణ సౌందర్యము గలవానిని ముఖాముఖిగా కలుసుకోబోతున్నారు. ఆయన రాకడను గూర్చి భూమి అంతటా ఇప్పటికే తెలియజేయబడింది. మహిమగల ప్రభువు వెలుగుతో ప్రకాశిస్తూ సీయోనును స్వాధీనం చేసుకుంటాడు. అప్పటికే మృగము యొక్క ఆధ్వర్యములో యూదులు మొరియా పర్వతం మీద కట్టిన ఆలయాన్ని ప్రభు వెంటనే స్వాధీనపరుచుకోడు. ఎందుకంటే అది మృగము యొక్క ప్రతిమ వలన అపవిత్రమైంది. మొరియా పర్వతం మీద సొలొమోను దేవాలయమును కట్టక ముందు సీయోను కొండ మీదే దావీదు ప్రత్యక్షపు గుడారాన్ని వేశాడు. తాము ఎంతకాలం తృణీకరించిన దేవుడే పరిపూర్ణ సౌందర్యము గల నిజమైన దేవుడు అని ఆ ఇశ్రాయేలుల జనాంగం తెలుసుకుంటారు. మృగము యొక్క అసహజమైన ముద్రను మనం ఎందుకు వేయించుకున్నామా అని వాళ్ళు దుఃఖిస్తారు. మూడవ వచనంలో మనం చూస్తాం, మన దేవుడు వేయించేయుచున్నాడు, ఆయన మౌనముగానున్నాడు, ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసరుచున్నది. తీర్పులోయలో కూడుకున్న జనం భయం భయంగా న్యాయాధిపతి రాక కొరకు వేచి ఉంటారు. 2000 సంవత్సరాల మౌనాన్ని ముగించే సమయం వచ్చింది. ఆయన తన కృపతో రండి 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 అంటూ అందరిని పిలిచాడు. ఇప్పుడు తన ఉగ్రతతో తీర్పును ప్రకటిస్తున్నాడు. ఈ దినాలన్నిటిలో ఆయన మౌనంగా ఉన్నందుకు వందనాలు. ఎందుకంటే కృపాకాలం ఇంకా ఉంది. ఆయన పిలుపుని విని రక్షణ పొందితే మనకెంతో మేలు. మన ప్రియ ప్రభువు సియోనులో నుండి గెత్సెమనే కింద ఉన్న లోయకు రావడం, యెహోషాపాతు లోయకు రావడం భూనివాసులందరికీ కూడా భయంకరమైన దృశ్యంగా ఉండబోతా ఉంది. 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చూస్తే దేవుడు తీర్చే తీర్పు కొరకు ఈ సమావేశం జరుగుతూ ఉంది. ఇక్కడ వ్యర్థమైన మాటలు ఉండవు. ఏమి జరగబోతుందో అనే ఆలోచనతో సతమతమవుతూ అందరూ కూడా భయం భయంగా ఉంటారు. 4వ వచనం మనం చూస్తే, మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకొనిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని ఆకాశమును భూమిని పిలుస్తూ ఉన్నాడు. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు. భూమి ఆకాశములను ప్రతినిధులుగా ఉంటారు. ఈ రెండు కూడా ప్రతినిధులుగా ఉంటాయి. ఈ తీర్పుతో సంబంధం ఉన్న పరలోక ధర్మాసనం అంటే 24 పెద్దలు, భూనివాసులు కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. పరలోకంలో ఉండే 24 పెద్దలు వీళ్ళ పరలోక సభ్యులు. వీరు నిర్ణయాలు ఏమి తీసుకోరు, తీర్పు చెప్పరు, సలహాలు ఇవ్వరు. కానీ దేవుని తీర్పును వారు ఆమోదిస్తారు. 5వ వచనం మనం చదివితే, బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడి అంటాడు. భక్తులు అంటే దేవుడు ఏర్పరచుకుని తన కృప చూపించిన వారు అని అర్థం. భూమి మీద ప్రజాజాతులన్నిటిలో దేవుడు ఇశ్రాయేలు వారిని తన కొరకు ఒక ప్రత్యేకమైన జనాంగంగా ఏర్పరచుకుని వారి మధ్యలో సూచక క్రియలు, మహత్కార్యాలు జరిగించి వారిని తన స్వాస్థ్యంగా చేసుకున్నాడు. ఈ ఆధిక్యతలన్నీ పొంది ఇశ్రాయేలీలు ఏం చేశారో చరిత్ర మనకు చెబుతుంది. గెత్సెమనే తోటలోని ప్రతి రాయి, ప్రతి చెట్టు, ప్రతి మొక్క ఆయనను అవమానకరమైన మరణానికి వాళ్ళు అప్పగించారని చెబుతాయన్నమాట. అది గెత్సెమనే, గబ్బత, గొల్గాతాల దినం. 6వ వచనంలో మనం చూస్తే న్యాయాధిపతి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు. ఆకాశం ఆయన నీతిని తెలియజేయుచున్నది. ఇశ్రాయేలీలకు న్యాయ విచారణ జరగాలని చూస్తున్న కోట్లాది ప్రజలు, పరలోక సైన్యం దేవుని నీతిని ప్రకటిస్తుంటే వింటారు. ఇశ్రాయేలీలను విచారణ చేసే న్యాయాధిపతి పక్షపాతము లేనివాడు. ఆయనకు తన పర అనే భేదాలుండవు. ఎక్కువ ఆధిక్యతలు ఎక్కువ బాధ్యతలను ఇస్తాయి. భూజనాంగాలన్నిటిలో యూదులు ఎక్కువగా దేవునికి జవాబు చెప్పాలి. అపొస్తలుడైన పౌలు ఇశ్రాయేలీల నుండి తీయబడిన సంఘమునకు ఇవ్వబడినటువంటి ఆధిక్యతల గురించి మాట్లాడుతూ, ఇశ్రాయేలీల నుండి ఇవి తీయబడ్డాయని చెబుతూ, వీరు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వము, మహిమ, నిబంధన, ధర్మశాస్త్రము, ప్రధానము, అర్చనాదులు వీరివి, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్ అంటాడు రోమాపత్రిక 9వ అధ్యాయం 4-5 వచనాల్లో. అంటే ఒక జాతిగా దేవుడు వారిని ఏర్పాటు చేసుకుంటే వారు ఆయన తిరస్కరించినందున దాని ఫలితాన్ని పూర్తిగా వాళ్ళు ఎదుర్కోక తప్పదు అంటున్నాడు. దేవుడు నీతిమంతుడు, ఆయన తీర్పు పక్షపాతం లేనిది. ఆకాశములు దాని గూర్చి సాక్ష్యమిస్తాయి. తీర్పు తీర్చే అధికారాన్ని దేవుడు తన కుమారుడికి ఇచ్చాడు గనుక ఆయన రుజువులను పరిశీలించి సాక్ష్యాలు విని తీర్పు ప్రకటిస్తాడు. ఇక్కడ సమకూడినటువంటి భూనివాసులందరూ, ఇక్కడ సమకూడినటువంటి ప్రజలు ఇశ్రాయేలీల యొక్క తీర్పును విని ఆనందించే అవకాశం ఉండదు. ఎందుకంటే త్వరలోనే వాళ్లకు కూడా తీర్పు జరగబోతూ ఉంది. త్వరలోనే వారికి కూడా తీర్పు జరగబోతూ ఉంది. ఈ మొదటి 6 వచనాల్లో ఉన్నటువంటి విషయాలు ఇవి. 7వ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే ఇశ్రాయేలీలకు తీర్పు తప్పదు. తీర్పు దేవుని ఇంటి వద్దే ఆరంభమవుతుంది. ఈ మెస్సయ్యను చంపించడం, 2000 సంవత్సరాలుగా వారు అవిశ్వాసంలోనే ఉండిపోవడం అనే ఈ రెండు నేరాలని చూసి చూడకుండా వదిలివేయడం కుదరదు. అయితే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి మృగము యొక్క ముద్రను వేసుకొనని అనేక మంది యూదులు కూడా ఉంటారు ఆ టైంలో. అయితే మిగిలిన వారందరూ కూడా మృగముతో చేయి కలిపి, అంత్యక్రీస్తుతో చేయి కలిపి దేవుని ఉగ్రతకు పాత్రులవుతారు.
నిజమైన క్రీస్తును తిరస్కరించి వారు క్రీస్తు విరోధికి తమ మద్దతును ప్రకటిస్తారు. అందుకే ఇశ్రాయేలీలకు తీర్పు తప్పదు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.